మన ప్రపంచంలోనే రాత్రంతా సముద్రంలో మునిగిపోయి ఓన్లీ మధ్యాహ్నం సమయంలోనే దర్శనమిచ్చే ఏకైక పురాతన శివాలయం Nishkalank Mahadev ఆలయం. స్వయంగా పంచపాండవుల తపస్సుకు మెచ్చిన పరమశివుడు ఇక్కడ స్వయంభూగా 5 శివలింగాలుగా వెలిశాడు. ఈ Nishkalank Mahadev ఆలయం గుజరాత్ లోని భావ్నగర్ కి దగ్గరలో ఉన్న కొయ్యాక్లో ఉంటుంది. అయితే పురాణాల ప్రకారం మహాభారతంలో పాండవులు యుద్ధంలో గెలిచిన తర్వాత వాళ్ళ సొంత అన్నదమ్ములనే చంపుకున్నామన్న మనస్తాపంతో వాళ్ళ పాపాలు ఎలా పోతాయని శ్రీకృష్ణుడిని అడుగుతారు. అయితే శ్రీకృష్ణుడు ఒక నల్ల ఆవుకి నల్ల జెండాను కట్టి ఇవి ఎక్కడైతే తెలుపు రంగులో మారుతాయో అక్కడికి వెళ్లి శివుని కోసం తపస్సు చేయండి అని చెప్తాడు. సో ఆ ఆవు వెంటే వచ్చిన పంచపాండవులు ఇక్కడ శివుని కోసం తపస్సు చేయగా ఇక్కడ పరమశివుడు 5 శివలింగాలుగా వెలిశాడు. అయితే ఈ Nishkalank Mahadev ఆలయాన్ని దర్శించుకోవాలంటే ఈ సముద్రం మనకి కొన్ని గంటల సమయం మాత్రమే ఇస్తుంది. అంటే లో టైడ్స్ ఉన్నప్పుడు మెయిన్ గా 11 AM నుంచి 5 PM వరకు మనం దర్శించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అది కూడా దాదాపు 1 కిలోమీటర్ వరకు బురదలో నడుచుకుంటూ వెళ్లి ఈ శివలింగాన్ని దర్శించుకోవాలి. సో పాండవులకి పాపాలు ఎలా అయితే పోయాయో మనం కూడా మనకి తెలియకుండా ఏమైనా పాపాలు చేస్తే ఇక్కడ దర్శించుకోవడం వల్ల ఆ పాపాలు పోతాయంట. సో ఇక్కడ 5 శివలింగాలతో పాటు 5 నంది విగ్రహాలు, ఇంకా అభిషేకం చేయడానికి 5 నీటి గుండాలు కూడా ఉంటాయి. సో ఎంతో అదృష్టం ఉంటే గానీ మనం ఈ ఆలయాన్ని దర్శించుకోలేము. సో మీరు కూడా మీ జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. అట్లనే దీని ఫుల్ వీడియో డీటెయిల్ గా యూట్యూబ్ లో పెట్టాను, చూడండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.